అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. Praise the Lord. సోదరులారా, డిసెంబర్ నెల 10వ తేదీ నెల్లూరు పట్టణంలోని విఆర్సి గ్రౌండ్ నందు జరుగు మన ఐక్య సింహపురి క్రిస్మస్ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగు ప్రీ క్రిస్మస్ వేడుకల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే సర్వమత సమానత్వం, అదేవిధంగా మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా సుఖశాంతులతో బ్రతకాలనే శాంతి సందేశం ఇవ్వడానికి బ్రదర్ అనిల్ కుమార్ గారు వస్తున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడానికి ఎంతో కృషి చేస్తున్న ఐక్య సింహపురి క్రిస్మస్ వాళ్ళకందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనిషిలాగా పుట్టిన ప్రతి వ్యక్తి మనిషిని ప్రేమించాలనే సందేశం ప్రతి దైవ గ్రంథం ఇచ్చింది. దానికి అనుగుణంగా సర్వమత సమానత్వాన్ని చాటాలంటే ఏదైతే రేపు 10వ తేదీ జరిగే ప్రీ క్రిస్మస్ వేడుకలు ఉన్నాయో అందులో ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు ప్రాంతాలకు అతీతంగా పాల్గొని మన సింహపురి గడ్డ మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందరం ఒకే మాట ఒకే బాటలో ఉంటాము. మాకు కులాలు మతాలు కాదు, మేమందరం కూడా అన్నదమ్ములం. సింహపురి గడ్డ మీద మతోన్మాదం అనే దానికి దారే లేదు, మతోన్మాదులకు ఇక్కడ స్థానం లేదని చెప్పి చాటాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా కలిసి అక్కడ జరిగే సర్వమత సమానత్వం ప్రపంచ శాంతి కోసం జరిగే సందేశాన్ని విని ఆ ప్రార్థనలో పాల్గొని ఆ ప్రభు యొక్క కృపకు పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం.